दो मिनट हो गए बस।
हो गए माँ, हो गए माँ।
हल्का हल्का हल्का। क्या करे तू, क्या करे तू? हाँ हाँ।
गुंड की के गुंड गुंड।
హలో అస్సలం అలైకుం. ఈరోజు అయితే మా ఆయన చేసేసి నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. ఈరోజు మనకి పుట్టెంటుకలు అయితే తీపిస్తున్నాము. సో ఇక్కడ పుట్టెంటుకలు అయితే తీసే కోసం వాడైతే బాగా ఏడుస్తున్నాడు. సో ముస్లిమ్స్లో కానీ ఎక్కడైనా కానీ పుట్టెంటుకలు తీసేది ఎట్లా ఉంటుంది అంటే, ఫస్ట్ అయితే దండ వేసి పూలు వేసి మంచిగా అది రసం అనేది చేసి, తర్వాత మేనమామ మూడు ఎంటుకలు మూడు కత్తెరలు తీస్తాడు ఫస్ట్. దాని తర్వాత బార్బర్ మొత్తం గుండు కొట్టించేసి అక్కడ దర్గాలో కానీ గుళ్ళో కానీ పూజ చేసుకొని ఇంటికి వెళ్తారనమాట. సో చే చేపిస్తే సంవత్సరం లోపల చేయాలి పుట్టెంటుకలు అనేది, లేకపోతే త్రీ ఇయర్స్ తర్వాత అనేది చేపిస్తారు. సో మా వాడికి అయితే ఆల్మోస్ట్ వన్ ఇయర్ అవుతుంది, రేపు వన్ బర్త్డే. సో అందుకే రేపు వన్ ఇయర్ అవుతుంది కాబట్టి సో ఈరోజు అయితే చేపిస్తున్నాం. ఈరోజు అందులో వచ్చేసి రంజాను, మేమైతే నమాజ్ చదువుకొని వెంటనే ఎల్ఆర్టీకి అయితే బయలుదేరాం. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది యెల్లార్తి దర్గా. సో ఇక్కడైతే ఐదు దర్గాలు ఉంటాయి లోపల, షేక్షావలి, షాషావలి, మాబుస్వాని, దూపీరా ఇట్లా ఉంటారు. సో వీళ్ళందరినీ అయితే పూజ చేసుకొని మేము వచ్చేసాము. ఇక్కడైతే వీడు ఏడుస్తున్నాడు బాగా. ఎంత పుట్టెంటుకలు మేనమామే ఎందుకు తీస్తారనేది మీకు ఎవరికైనా తెలిసి ఉంటే ఖచ్చితంగా కామెంట్లు అయితే పెట్టండి. సో మీలో చాలామంది మేనమామలు అయితే ఇప్పుడు చేసే ఉంటారు, అందరికి ఐడియానే ఉంటుంది ఎందుకు మేనమామే పుట్టెంటుకలు తీస్తాడని. ఇక మొదలెడదామా? సో ఇప్పటి వరకు అయితే ట్రైలర్ అయిపోయింది, ఇప్పుడు అసలు సిసలైన రియల్ మూవీ అనేది స్టార్ట్ అవుతుంది. మంచిగా నేనైతే నవ్వుతూ అని తీసుకున్నా, మనకు అర్థమైంది వీళ్ళు ఏదో నన్ను చేసేటట్టున్నారని సిచ్యువేషను. సో చెవులో దండ కుచ్చుకుంటుందని చెప్పేసి దండ అయితే తీసేసాం. సో బార్బర్ అన్న అయితే వాని నెత్తి మీద నీళ్ళు వేసి స్టార్ట్ చేసిండు. వాడైతే ఏడుపు ఆపట్లే. మాకు ఆ టైంలో అయితే ఏం చేయాలో తెలియట్లేదు, బట్ తప్పదు. ఇక వాని ఏడుపు చూస్తూ ఉంటే నాకైతే కంట్లోంచి నీళ్ళు వచ్చేసాయి. అలా చూస్తూనే ఉండిపోయాను అంతే, పట్టుకో. బాబోయ్ చాలా గట్టిగా ఏడుస్తున్నాడు. ఆల్మోస్ట్ ఎల్ఆర్టీ మొత్తం వినిపించేటట్లు ఏడుస్తున్నాడు వీడు. బుడ్డోడైనా చాలా గట్టోడు.
మా వాళ్ళందరూ సెల్లులు పెట్టి ఇంకా వీడియోలు తీసి అందరికి ఫ్యామిలీకి అందరికి షేర్ చేస్తుండ్రు. సో మా అక్క, మా బావ, పెద్ద అక్క, పెద్ద బావ, చిన్ని బావ, సో అందరైతే ఉన్నారు ఇక్కడ కట్టుకొని. సో గుండె అయితే నున్నగా ఉంది, రక్తం వచ్చేసిందండి వానకైతే. అతను తీసేటప్పుడు వాడు కదలాడి కదలాడి చిన్న చిన్న అక్కడక్కడైతే మేబీ పుండ్లు ఉంటాయి అన్నాడు. సో వానైతే తిట్టేకి వెళ్ళాము, బట్ లేదన్నా పుండ్లు అయితే ఉంటాయి పిల్లలకి, సో అవి మామూలు అందరికి కామను. నేనైతే ఫాస్ట్ ఫాస్ట్ తొందర చేస్తాను. అరగుండు చేసిండు. అరగుండుతో మా వాడైతే ముద్దుగా ఉన్నాడు చూడండి, అసలు చాలా ముద్దుగా ఉన్నాడు. బట్ అరగుండుతో బాగుండేది. ఇదైతే స్టైల్ కొత్తగా ఉంది పిల్లలకైతే, మీరు కూడా ఎవరైనా కావాలని ట్రై చేయండి ఇది. సో మళ్ళీ వెనక సైడ్ నుంచి స్టార్ట్ చేశాడు. ఈసారి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తా అని చెప్పిండు. బార్బర్కి అయితే తొందరగా చేయు నాయన, వాడు ఏడుస్తున్నాడు, గుక్క పడుతున్నాడు అంటే సరే అన్న తొందర చేస్తా అని చెప్పేసిండు. మా అక్క అయితే నవ్వుతుంది, ఎందుకు నవ్వుతుంది అర్థం కావట్లేదు. మా బావ అయితే వీడియో తీస్తున్నాడు.
ఏ గుండుగా
గుండు గుండు ఇంకా ఇంకా సగం ఉంది, ఇంకా సగం ఉంది. ఇదైతే స్టైల్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఈసారి అయితే ఖచ్చితంగా వీనికి స్టైల్ చేపిస్తాను అరగుండు విధవా. సో ఇంక అయిపోయింది ఆల్మోస్ట్, దగ్గరికి అయితే వచ్చేసింది. సో ఇది చేపించిన తర్వాత అయితే ఒకసారి మళ్ళీ వెళ్ళేసి కొంచెం మొక్కుకొని ఇక్కడ నమాజ్ చదువుకొని ఇంక ఇంటికి అయితే వెళ్ళిపోవాలి. సో ఆల్మోస్ట్ మేమైతే వచ్చేసాం. నిన్న మార్నింగ్ ఏమో వచ్చాము నమాజ్ చదువుకొని, తర్వాత ఈరోజు మార్నింగ్ అయితే వెళ్ళిపోవాలి. సో ఈరోజు ఆఫ్టర్నూన్ అయితే మేము ఇది ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేసాం. సో నైట్ స్టే చేసి మార్నింగ్ వెళ్ళాలి. సో నైట్ అయితే అంతా తిరిగేస్తాం మొత్తం, అన్ని ఐదు దర్గాలు పైకి వెళ్ళేసి కింద మొత్తం టెంకాయ కొట్టుకొని వెళ్తాం. సో లాస్ట్ అయిపోయిన తర్వాత అట్లా గుండె మీద అంతా డబ్బులు తీసేసుకొని తిప్పుతారనమాట, దిష్టి పోవాలని చెప్పేసి. మామ ఒక యాభై రూపాయలు అయితే నేను పెట్టేశా, అవంతా బార్బర్ అనేది తీసేసుకుంటాడు. మొత్తం చిల్లర అందరు తెచ్చేసి గుండు మీద తిప్పేస్తున్నారు బాగా, ఏదో రుబ్బురోల్లాగా ఉంది. బట్ దేవుని దగ్గర చేసినారు కాబట్టి అట్లా అనకూడదని సైలెంట్గా ఉన్నా.
సో ఏడుపు అయితే ఇంక నిదానం నిదానంగా ఆపేస్తాడు. అందరు తిప్పుతుండ్రు. మొత్తానికి అయితే గుండు ప్రోగ్రామ్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ అయితే పండగ అని చెప్పేసి ఇదే అడుగుతున్నారు పిల్లలందరూ. నేనైతే హండ్రెడ్ నోట్స్ తీసుకొని వచ్చా ముందు జాగ్రత్త కోసం, చిల్లర లేదంటే తినరు కాబట్టి. సో వాళ్ళకైతే డబ్బులు ఇచ్చేసి చేయి కలిపి ఇంకా పోండి స్వామి మీ యాక్టింగ్లు చాలా అని చెప్పేసి పంపించా వన్ బై వన్. వీళ్ళంతా నా అక్క కొడుకులు కూతుర్లు. సో ఇక వీడు పెద్ద యాక్టర్ వీడు. వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి, ఈ కెమెరా అయితే ఆఫ్ చేయరా మా మా వాళ్ళు అయితే ఇంక తీయండిరా అంటే ఒకటే పెట్టి తీడే తీడు తీడే తీడు, నాకు ఎడిట్ చేసుకుని సచ్చి సావ సావ దొబ్బుతారు అట్లే. ఇంకా మా వాడు వీడు కూడా వచ్చిండు లైన్లో, పట్టినాయన వంద రూపాయలు పట్టు తీసుకో ఇంకా పో ఇంకా రాకు పో, డబ్బులు అన్నీ అయిపోయినాయి. ఇప్పుడైతే టెంకాయలన్నీ తీసుకొని ఇప్పుడు టెంకాయలు కొట్టేకి వెళ్తాం అన్నమాట దర్గా లోపలికి. మొత్తం ఐదు దర్గాలు ఉన్నాయని చెప్పాను కదా, ఈ ఐదు దర్గాలు అయితే వెళ్ళాలి. లోపలికి వెళ్తూ వెళ్తూ ఉంటే సో కాసేపు అయితే నాతే చదువుతున్నారు అని చెప్పేసి మేము సైలెంట్ ఉన్నాం. వెళ్తూ వెళ్తూ ఉంటే మొత్తం దెయ్యాల పట్టిన వాళ్ళు అయితే చాలా ఉన్నారు. సో వాళ్ళు ఇక్కడ క్యూర్ అవుతుందని చాలా బాగా నమ్ముతారు. ఎప్పటి నుంచో నేను ఇప్పటికి ఎలా అయితే ఒక రెండు మూడు సార్లు అయితే వచ్చాను. వచ్చిన ప్రతిసారి చూస్తాను ఎవరో ఒకరు ఉంటారు. సో గాలి పట్టిందని ఇంకోటి పట్టిందని డెఫినెట్గా అయితే దీని మీద ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి, నేను వీడియో తీస్తాను దీని గురించి. సో నాకైతే చాలా ఇంట్రెస్ట్ ఉంది వాళ్ళ గురించి తెలుసుకోవాలని. అసలు నిజంగా అంటే దెయ్యాలు విడిపిస్తారా, అసలు ఉన్నాయా, ఇక్కడ క్యూర్ అవుతుందా అనేది నేను ఎప్పుడైతే దాని గురించి డిస్కస్ చేసుకోలేదు. బట్ నాకైతే క్యూరియాసిటీ ఎక్కువ ఉంది. దాని తర్వాత వచ్చేసి మేము పక్కనే ప్లేస్లోకి వచ్చేసాము ఇంకో దర్గాలోకి. సో ఇక్కడ ఏదైనా మనసులో అనుకొని మూడు సార్లు రాయెత్తి ఆ బట్టకి డబ్బులు కడితే మన మనసులో అనుకున్నది జరుగుతుంది అంటారు. సో నాకైతే ఇంతవరకు అయితే తెలియదు ఇది, మా అక్కళ్ళు అయితే చెప్పారు. సో నువ్వు కూడా ఏదైనా అనుకోని మనసులో అయితే గట్టిగా అనుకున్నాను. సో మనసులో అనుకున్నది బయట చెప్పకూడదు కాబట్టి నేనైతే చెప్పట్లేదు. బట్ ఇన్ కేస్ ఆ మనసులో అనుకున్నది జరిగితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ అయితే కంపల్సరీ వ్లాగ్ అయితే తీస్తాను. ఆ రోజు అయితే మళ్ళీ ఎల్ఆర్టీకి వెళ్తాను. వెళ్ళినప్పుడు ఆ వీడియో అయితే కన్ఫామ్గా తీసి పెడతాను. నేనైతే ఇంకా చిల్లర అయితే మా అక్కలు ఒక లెవెన్ రూపీస్ అయితే ఇచ్చారు, లెవెన్ రూపీస్ కట్టాలంట. సో లెవెన్ రూపీస్ తీసుకొని ఒక కోనకి I mean మూలకి కట్టేసాను. तो उसके बाद तो मैंने पत्थर निकाला, उसके बाद तीन बार उठा के रख दिया और दिल में जो मन चाहिए उसको मैंने खाना शुरू किया. तो సో అది తెలుగు హిందీ అయితే ఆగమాగం అవుతుంది అంతా, అది ఇది చక్కగా ఏది చక్కగా లేదు.
సో మా అక్కలు అయితే ఇప్పుడు అనుకోమన్నారు. నాకైతే ఇట్లాంటి దాని మీద నమ్మకాలు లేవు కానీ బట్ నాకు కొన్ని లైఫ్లో ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మనుషులందరూ హ్యాండ్ ఇచ్చేశారు. సో అప్పుడు నేను గట్టిగా దేవుని నమ్మాను. సో అప్పటి నుంచి ఇంతకుముందు అయితే నాస్తికునిలాగా ఉండేవాడిని నేను. సో దాని తర్వాత అయితే నేను మళ్ళీ చేంజ్ అయ్యాను, కంప్లీట్ అయితే లేదు, బట్ చేంజ్ అవుతూనే ఉన్నాను. రోజు రోజుకి కొంచెం స్పిరిచువల్ లైఫ్ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ వచ్చేసింది. సో దాని నుంచే స్టార్ట్ చేశాను మొత్తం గుళ్ళ దర్గా, నమాజ్ ఇట్లా కొంచెం స్పిరిచువల్గా వెళ్దాము, లైఫ్లో ఏదో ఒకటి ఉందామని నాకు అప్పుడు అనిపించింది. సో అప్పటి నుంచి అయితే ఇలా స్టార్ట్ చేశాను అనమాట వెళ్ళడం. సో మీకైతే డెఫినెట్గా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా ఇంతవరకు చూస్తారంటే, బట్ సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోకండి. సో సబ్స్క్రైబ్ చేశారంటే నేనైతే ముందు ముందు మంచి మంచి వీడియోస్తో వచ్చేస్తాను. సో ఆల్మోస్ట్ చాలామంది నచ్చే ఉందని నేను అనుకుంటాను. లైక్ చేసి కామెంట్ చేయండి. ఇదైతే పైన దూద్ దర్గా. సో ఎల్ఆర్టీ అయితే కంప్లీట్ వ్లాగ్ నేనైతే చేస్తాను మీకు. సో నో వరీ, ఇదైతే జస్ట్ మా ఓన్ పుట్టెంటుకలని ఏదో అలా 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 తీసేశారు. ఈసారి అయితే డెఫినెట్గా ఇంకో వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Signing off, Shaukat Nagari. Bye bye.